మీడియా మిత్రులకు నమస్కారం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పోలీసులు, ఈ ప్రభుత్వం పౌరుల హక్కుల పట్ల, పౌరులకున్న స్వేచ్ఛ పట్ల వారు వ్యవహరిస్తున్న తీరు చాలా దుర్మార్గంగా ఉంది. అసలు ఈ రాష్ట్రంలోని డీజీపీ స్థాయి నుంచి కింది స్థాయి సిబ్బంది వరకు, కనీసం ఎస్పీ స్థాయి వరకు వీళ్ళేమైనా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంపై ప్రమాణం చేసి విధులు నిర్వహిస్తున్నారా, లేక రెడ్ బుక్ రాజ్యాంగంపై ప్రమాణం చేసి విధులు నిర్వహిస్తున్నారా అనే అనుమానం రాష్ట్ర వ్యాప్తంగా కలుగుతా ఉంది. ఎందుకంటే వీళ్ళు ప్రజాస్వామ్యవాదుల పట్ల, అలాగే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాల పట్ల, పౌరుల పట్ల వీళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా జుగుప్సాకరంగా ఉంది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేది దేశంలోనే అట్టడుగు స్థాయికి పోయాయి. అసలు ముప్పై ఆరవ స్థానంలో ఈ రాష్ట్రం శాంతి భద్రతల పరిరక్షణలో ఉన్నా ఈ ప్రభుత్వానికి ఎటువంటి సిగ్గు ఎగ్గు లేనట్టు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా జగన్ గారి అభిమానులు, YSRCP పార్టీ కార్యకర్తలు, ప్రజలు, తనను విస్తృతంగా అభిమానించే అభిమానులు గ్రామాల్లో, పల్లెల్లో కూడా సంబరాలు జరుపుకున్నారు, కేక్ కట్ చేశారు. తర్వాత పండుగలాగా ఆ జన్మదినాన్ని జరుపుకున్న సందర్భంగా అక్కడక్కడ సాంప్రదాయ పద్ధతుల్లో ఎక్కడైతే అమ్మవారి ఊరేగింపుల్లో, తర్వాత మొక్కుబళ్ళు తీర్చుకున్న సందర్భంలో, జాతరలలో, తిరునాళ్ళలో, పండగల్లో ఏ విధంగా పొట్టేళ్లను, కోళ్లను ఇవన్నీ కోసుకొని తింటారో, ఎలా విందు ఇస్తారో అలా కలిసికట్టుగా కొన్ని గ్రామాల్లో విందు చేసుకోవడం కూడా జరిగింది. అయితే ఇది రాష్ట్రంలోనే మొదటిసారి అయినట్టు YSRCP పార్టీ విష సంస్కృతిని పాటిస్తాందని ఒక పెద్ద ప్రచారం మొదలుపెట్టారు. చంద్రబాబు గారు మొదలుకొని కింది స్థాయి మంత్రుల వరకు, ఎమ్మెల్యేల వరకు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లోని వ్యక్తులు. వీళ్ళ గతం గుర్తురాలే. అందుకనే రాజ్యాంగం పైన, రెడ్ బుక్ రాజ్యాంగం పైన ప్రమాణం చేసిన తర్వాతనే వీళ్ళ చేష్టలు ఎలా ఉన్నాయని చెప్పడానికి గతంలో కూడా చంద్రబాబు ఎన్నికల్లో గెలిచినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సంఘటనలు జంతు బలులు ఇచ్చి ఆయన ఫ్లెక్సీ ఫ్లెక్సీలకి ఇవి పూలహారాల్లాగా జంతువుల తలకాయలు వేలాడదీయడం చూసాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇటీవలనే ఒక సినిమా రిలీజ్ సందర్భంగా తల్వార్ని బహిరంగంగా తిప్పడం కూడా మనం చూసాం. అదేవిధంగా బాలకృష్ణ సినిమాల సందర్భంగా పొట్టేళ్లు కొట్టి ఆయన ఫ్లెక్సీల పైన రక్తం రక్తాభిషేకం చేయడం కూడా గతంలో చూసాం. రెండు వేల ఇరవై మూడులో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే బుక్కరాయ సముద్రంలో చంద్రబాబుకు ఆయన బర్త్డే సందర్భంగా ఇలాంటి జంతు బలులు ఇచ్చి ఆయన ఫ్లెక్సీలకు ఇవి రక్తాభిషేకం చేయడం చూసాం.
తర్వాత సత్యకుమార్ యాదవ్, పరిటాల శ్రీరామ్ వాళ్ళిద్దరూ ఎన్నికల సందర్భంగా ఒక ఊరేగింపు చేస్తా ఉంటే అక్కడ కూడా జంతువులను అనేక మంది ప్రజానిక మధ్యలో వాటిని నరికి రక్తాభిషేకం చేయడం చూసాం. కానీ ఇవన్నీ ఏమీ గుర్తులేవు పాలకపక్షానికి. వాళ్ళకి ఇప్పుడు ఎలాగోలా జగన్ గారిని వ్యక్తిత్వ హననం చేయడానికి, మా పార్టీని మా పార్టీ శ్రేణుల్లో ఆత్మస్థైర్యాన్ని తగ్గించడానికి కేసులు పెడతా ఉన్నారు. దాదాపు ఇప్పటికే వంద మందికి పైగా కేసులు పెట్టారు. ఈ పని చేసినప్పుడు తెలుగుదేశం చేస్తే చట్టబద్ధం, అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తే అది చట్ట వ్యతిరేకం. ఇది ఇలా ఉంటే ఇంకోవైపు థర్డ్ డిగ్రీ మెథడ్స్, వీళ్ళని ఇందులో పాల్గొన్న వాళ్ళని స్థానిక రాజకీయ నాయకుల మెప్పు కోసం ఎస్పీ స్థాయి అధికారుల సలహాలతో, సూచనలతో అన్ని బెయిలబుల్ నేరాలు అయినప్పటికీ వారందరినీ కోర్టులో రిమాండ్ పెడితే కోర్టులు రిజెక్ట్ చేసిన సందర్భం అన్నిట్లో ఉంది. అయితే వీళ్ళు పోలీసులు రాత్రి పూట అంతా రాత్రి హింసించి వాళ్ళను విపరీతంగా కొట్టి బజార్లలో వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినేలా ఊరేగించి కోర్టుల్లో ప్రొడ్యూస్ చేశారు. అయితే కోర్టుల్లో ప్రొడ్యూస్ చేసినప్పుడు కూడా పోలీసు వాళ్ళు మీరు మేజిస్ట్రేట్ అడిగితే ఎక్కడన్నా మిమ్మల్ని ఏమైనా కొట్టారా అని అడిగితే మీరు కొట్టలేదనే చెప్పాలా, కొట్టినారని చెప్తే ఇట్లాంటి ట్రీట్మెంట్స్ బయటకు వచ్చిన తర్వాత మరిన్ని ఉంటాయి, మరిన్ని గంజాయి కేసులు పెడతాం మీ పైన అని చెప్పి బెదిరించిన సంఘటనలు ఉన్నాయి. అదేవిధంగా ఒక ఎమ్మెల్యే అయితే పోలీసులు చిత్రహింసలు పెడతా అంటే వీడియోలను చూపించమని చెప్పి వాళ్ళు కొట్టే దృశ్యాలను కూడా వీడియో తీసి ఆయన చూపిస్తే ఆయన ఇంకా చాలులే అన్నంత వరకు వీళ్ళు కొట్టిన పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉంది. తప్పుడు కేసులు పెట్టి నడి రోడ్డుపై కార్యకర్తల్ని హింసించి వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినేలా, సమాజంలో వాళ్ళ పరువు పోగొట్టుకునేలా ఊరేగించి నడిపించడం అనేది రాజ్యాంగబద్ధమా చట్టబద్ధమా అనేది పోలీసులు వాళ్ళ ప్రశ్నిస్తున్నాం.
డీజీపీ నుంచి కింది స్థాయి ఎస్పీ అధికారుల వరకు వాళ్ళ ట్రైనింగ్ లో రాజ్యాంగాన్ని గురించి చెప్తారు, తర్వాత ఫ్రెండ్లీ పోలీసింగ్ గురించి చెప్తారు, నేరస్తులతో ఎలా ఉండాలని చెప్తారు. ఇవన్నీ వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వలేదా? ట్రైనింగ్ ఇప్పి ఇచ్చినప్పటికీ కళ్ళు మూసుకొని తెలుగుదేశం పార్టీ ఏం చెప్తే అది కిరాయి సైన్యంగా వాళ్లకు పనిచేస్తున్నారా అని ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ను అడుగుతున్నాం. ఎందుకంటే ఈ మధ్యనే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి సీఎం స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు నేరస్తులను, అంటే నేరస్తులు అంటే వాళ్ళ దృష్టిలో కరడుగట్టిన నేరస్తులు కాదు, వైయస్సార్సీపి కార్యకర్తలు, ఇట్లాంటి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరినీ రాష్ట్ర బహిష్కరణ చేస్తానని పవన్ కళ్యాణ్ అయితే యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, చేతులు అరగదీస్తాం, రోమాలు పెరికేస్తాం, ఇలాంటి భాష మాట్లాడడం. వాళ్ళిద్దరూ చెప్పిన దాన్ని హోంమంత్రి గారు తూచా తప్పకుండా వెళ్ళవేస్తూ ఇక్కడ ఉన్నది చంద్రబాబు సిబిఎన్ గారు, వేరెవరు కాదని చెప్పి చెప్పడం, ఇవన్నీ చెప్పడం మూలంగా అధికారులు దాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మేమేం చేసినా చెల్లుబాటు అవుతుంది, మాకు ప్రమోషన్స్ వస్తాయి, లేకపోతే మా అవినీతికి అడ్డు ఉండదు అని చెప్పి ప్రభుత్వ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తూ ఈ రాష్ట్రం జస్టిస్ సివి నాగార్జున రెడ్డి గారు బెంచ్లో ఒక మంచి తీర్పు వచ్చింది ఉమ్మడి హైకోర్టు సందర్భంగా. హైకోర్టు విడిపోయిన తర్వాత అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇట్లాంటి వాటిపైన తీర్పులు వచ్చాయి. అందులో Kaveti Sagar versus state of Andhra Pradesh కేసులో ఇచ్చిన తీర్పులు అక్కడ కూడా ఇలాగే అక్రమ నిర్బంధం జరిపి వాళ్ళందరినీ ప్రెస్ ముందర హాజరుపరిచి ఒక మహిళ హ్యాంగింగ్ చేసుకుంటున్నట్టు ఫోటోలు అవన్నీ పబ్లిష్ చేస్తే, ఆ పేపర్లన్నీ కోర్టులో ఆ పిటిషన్ తరఫున వేస్తే కోర్టు న్యాయమూర్తులే అసలు కదిలిపోయారు, ఏంటి ఇంత దుర్మార్గాలు జరుగుతున్నాయి రాష్ట్రంలో అని.
ఆ సందర్భంగా అప్పటి డీజీపీని కూడా పార్టీగా చేర్చి నువ్వు అఫిడవిట్ ఎందుకు జరుగుతున్నాయి ఇట్లాంటివి, ఒకటి హ్యాండ్ కప్స్ వేయడము, రెండు వాళ్ళను ఊరేగింపుల్లో పెరేడ్ చేయించడం నిందితులని, తర్వాత కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం, తర్వాత ఇదే అంశాన్ని మూడు ఎలక్ట్రానిక్ ప్రసారాల సాధనాల ద్వారా ప్రసారం చేయడం, తర్వాత పత్రికల్లో వాళ్ళ ఫోటోలు ప్రచురించడం, ఇవన్నీ అభ్యంతరకరమైన విషయాలు, భవిష్యత్తులో ఇట్లాంటివి చేయకూడదని చెప్పి తీర్పునిచ్చిన సంఘటన దాంట్లో ఉంది. ఆ సర్కులర్ లో అంతకుముందు సర్కులర్ డీజీపీ ప్రొడ్యూస్ చేశాడు, ఇవన్నీ కామన్ గా జరుగుతున్నాయి కొన్ని తీవ్రమైన నేరాల విషయంలో అని అంటే, లేదు లేదు మీరు అఫిడవిట్ ఏంటంటే, తర్వాత వచ్చిన డీజీపీ ఆర్పి ఠాకూర్ గారు కోర్టులో అఫిడవిట్ వేశాడు. ఒక circular circular number three forty dash one oblique D G P special oblique two thousand eighteen dated twelve seven two thousand eighteen. ఇది డీజీపీ వేసిండే అఫిడవిట్ ఆర్పి ఠాకూర్ హైకోర్టులో. దాని ప్రకారం క్లియర్ గా హైకోర్టు చెప్పింది, ఎక్కడే కానీ ముద్దాయిల్ని వాళ్ళని ముసుగులు వేయడం కానీ, హ్యాండ్ కప్స్ వేయడం కానీ, లేకపోతే వాళ్ళని రోడ్ల పైన పెరేడ్ చేయడం కానీ ఇక నుంచి జరగడానికి వీల్లేదు. అలాగే ఒకవేళ అలా జరిగితే, ఇంకో తీర్పులో కూడా చెప్తారు, అలా జరిగితే కన్సర్న్ బాధ్యులైన పోలీస్ అధికారులను పైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ సర్వీస్ రికార్డులో కూడా దీన్ని మెన్షన్ చేసి సెన్సూర్ చేయాలి, ఏ నేరం చేశారనేది రికార్డ్ చేయాలి అక్కడ. అలాగే ప్రభుత్వం నిందితులకు నష్టపరి ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్లకు నష్టపరిహారం చెల్లించి తర్వాత పోలీస్ అధికారుల ద్వారా రికవర్ చేయాలనేది కూడా స్పష్టంగా సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది. ఇది ఎందుకంటే ప్రాథమిక హక్కులను ఉల్లంఘించినట్లే పోలీసులు ఏ పౌరుడి వ్యక్తిగత హోదా అంటే డిగ్నిటీ, పరువు ప్రతిష్టలు, ఈవెన్ అతను శిక్షించబడిన వ్యక్తి అయినప్పటికీ, ఏదైనా నేరంలో కోర్టు శిక్షించబడినప్పటికీ, లేక నేరం ఆరోపించబడిన ముద్దాయిగా అయినా కానీ వారి గౌరవ ప్రతిష్టలను దిగజార్చే విధంగా పోలీసులు ప్రవర్తించకూడదని చెప్పి స్పష్టంగా తీర్పిచ్చింది. రాజ్యాంగంలో వ్యక్తిగత గోప్యతను ప్రాథమిక హక్కుగా గుర్తించింది.
ఎందుకంటే నిందితులను, పౌరులను పబ్లిక్ లో ఊరేగించడం, వాళ్ళని అవమానపరచడం, తద్వారా ఏదైనా వాళ్ళు అవమానాన్ని తట్టుకోలేక సమాజంలో ఏదైనా అఘాయిత్యాలకు పాల్పడితే, ఏదైనా ఆత్మహత్యలకు చేసుకున్నా లేకపోతే ఇంకొకటి చేసినా దీనికి బాధ్యులు ఎవరని అన్న కోణంలో కోర్టు ఆలోచించి నిందితుడు విచారణను ఎదుర్కొని కోర్టు శిక్ష వేసేంత వరకు అతను నిర్దోషే అని స్పష్టంగా చెప్పింది. అయితే ఇవన్నీ కూడా ప్రభుత్వానికి పట్టలే, ఇక్కడ పోలీసు వాళ్ళకి పట్టలే. అసలు సిగ్గుండాల, ఈ రాష్ట్రంలో అట్టడుగు స్థానంలో ముప్పై ఆరవ స్థానంలో దేశంలో ఉంటే శాంతి భద్రతల పరిరక్షణలో చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, హోంమంత్రి కానీ ఎవరికి చీమ కుట్టినట్టని లేదు. వాళ్ళ వరవడి కొనసాగిస్తూనే ఉన్నారు. వాళ్ళ అధికారంలో వచ్చినప్పటి నుంచి వాళ్ళ ఇచ్చిన హామీలు నెరవేర్చలేక చతికిలబడి ఇవాళ ప్రజల్లో ఆగ్రహం వెల్లవిక్కుతా అంటే దాన్ని తట్టుకోలేక ఎవరైనా సరే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రశ్నిస్తున్నారు అని అంటే వాళ్ళందరినీ కూడా అణిచివేసే ధోరణ ధోరణి రాష్ట్రంలో జరుగుతా ఉంది. అందుకనే ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ముప్పై ఆరవ స్థానం నుంచి అట్టడుగు స్థాయి నుంచి ఒకటో స్థానానికి ఎలా తీసుకురావాలి ఈ రాష్ట్రాన్ని, ఈ హోం